Prakash Raj గోవ గుయ్యమనిపించిన వ్యక్తి ఎవరో తెలుసా? చెప్తా. దానికంటే ముందుగా ప్రకాష్ రాజ్ ఏదైతే ట్వీట్స్ ద్వారా జనసేన అధినేత pawan kalyan గారిని ఉద్దేశించి జస్ట్ ఆస్కింగ్, జస్ట్ ఆస్కింగ్ అని ట్వీట్స్ చేస్తున్నారు కదా, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక ప్రకాష్ రాజ్ అఫ్ కోర్స్ విలక్షణ నటుడు, నటుడి పరంగా అతని పేరు పెడతానికి లేదు. కానీ తాజాగా ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ pawan kalyan గారి పైన మాత్రం ట్వీట్ల మీద ట్వీట్లు వేస్తూ ఉన్నారు. సో pawan kalyan గారికి ట్వీట్స్ వేస్తుంటే దానికి రిప్లైగా పెద్దగా pawan kalyan గారు పట్టించుకోలేదు. అఫ్కోర్స్ నేను కూడా దాన్ని పెద్ద సీరియస్గా గమనించలా. ఏంటి అంటే ఏదో ప్రకాష్ రాజ్కి ఏదో మనసులో ఏదో ఉండి ఉంటుంది, ఏదో చేసుకుంటున్నారులే అనుకున్నాం. కానీ తీరా కట్ చేస్తే పదే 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 చేస్తూ ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది ఏంటా అని చెప్పేసి కొంచెం లోతుగా చూసా. ఈ క్రమంలో pawan kalyan గారి పైన జనసేన నాయకులు, జన సైనికుల కంటే కూడా ఓ వ్యక్తి, ఓ ఫిలిం ప్రొడ్యూసర్ గట్టిగా విరుచుకుపడ్డాడు. మామూలుగా కాదు, గోబా గుయ్యమంటమే అట్లాగనమాట. పోనీ ఆ ప్రొడ్యూసర్ ఏమైనా సరే తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి చెందినవాడు అంటే కానే కాదు. సో తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మరి pawan kalyan గారు అంటే అపారమైన అభిమానం, గౌరవం, అది ఇది అని చెప్తారు కదా, ఏ ఒక్కరు కూడా ఎందుకు స్పందించట్లా? మరి ప్రకాష్ రాజ్ అంటే మరి అంత గౌరవమో ఏదో సరే మనకి ఎందుకు వచ్చిన తలనొప్పులే అని అనుకున్నారో ఏమో కానీ ఎవరు కూడా స్పందించలే. కానీ ఒక తమిళ ప్రొడ్యూసర్ మాత్రం దీనిపైన స్పందించాడు. ఆయన కూడా వేసే ట్వీట్లు ప్రకాష్ రాజ్కి నిద్ర లేకుండా చేస్తుంది అనుకోవచ్చు. సో ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, ఏంటి, ఆయన పెట్టిన ట్వీట్స్ ఏంటి అనేది తెలియజేస్తా. ఆ ఫిలిం ప్రొడ్యూసర్ పేరు వినోద్ కుమార్. ఆయన కొన్ని పెద్ద పెద్ద సినిమాలు కూడా తీసి ఉండారు. సో ఈ క్రమంలో ఆయన ప్రకాష్ రాజ్ని నిన్ను వీడని నీడని నేనే అన్నట్లుగా ఆయన కూడా ట్వీట్ల మీద ట్వీట్లు ప్రకాష్ రాజ్కి. ఇంతగా ఆయన ఏం ట్వీట్లు చేశారో ఒకసారి మీకు వినిపిస్తాను చదివి. సో ముందుగా ఒక ఫోటో ఉందండి, మీకు కావాలంటే ఇక్కడ చూడొచ్చు. ఆ ఫోటోలో udhayanidhi stalin, సీఎం స్టాలిన్ వీళ్ళందరూ ఉన్నారు. సో దానికి ఈయన వినోద్ కుమార్ అన్న ప్రొడ్యూసర్ ఆయన ఏం పెట్టారంటే, a joker who lost the deposit in the election in his mother state taking pride in participating winner stage. ఆయన స్టేజ్ పైన ఉన్న వాళ్ళలో ప్రకాష్ రాజ్ తప్ప మిగిలిన వారందరూ కూడా గెలిచిన వారే. సో ప్రకాష్ రాజ్కి అక్కడ డిపాజిట్లు కూడా రాలా తన సొంత స్టేట్లో. ఇటువంటి ఆయన pawan kalyan గారి గురించి మాట్లాడేది అనేది దాని యొక్క సారాంశం. దాని తర్వాత the three personalities, అదే నేను చెప్పినట్లుగా have won elections but you lost the deposit, that is the difference. And ఇంకో కీలకమైన అంశం, you made a loss of 1 crore in my shooting set. ఆ ప్రొడ్యూసర్ దగ్గర ఆయన షూటింగ్ సెట్లో 1 కోటి రూపాయలు నష్టం చేశాడంట ప్రకాష్ రాజ్. అది ఎట్లా? Disappearing from the caravan without informing us. What was the reason? You said you would call.
సో ఆయన నటుడే కదా, ఈ ప్రొడ్యూసర్ వినోద్ కుమార్ సెట్లో ఉండంగా ఒక 1000 మంది ఆర్టిస్టులు వెయిట్ చేస్తూ ఉంటే క్యారవాన్లో నుంచి సడన్గా మాయమైపోయారంట. ఎక్కడికి వెళ్ళారో తెలీదు, ఒక ఇన్ఫర్మేషన్ లేదు, ప్లస్ కాల్ చేస్తే పికప్ చేయరు, ఏదో చేసేసారు. దానివల్ల కోటి రూపాయలు నష్టం అంట. ఇదేనా మీకు ప్రొఫెషన్ పట్ల ఉన్న భక్తి, ఆ శ్రద్ధ? ఇది ఒకటి. మరి ఇటువంటి వ్యక్తి వచ్చేసి pawan kalyan గారి గురించి, సనాతన ధర్మం గురించి, pawan kalyan గారు ఆయన ఏదో ప్రాయశ్చిత్త దీక్ష చేస్తుంటే ఈయనేమో దానికి ప్రశ్నలు. సో నీకు ఏదైనా సరే చేయాలనుకుంటే చిత్తశుద్ధితో చేయాలి. ప్లస్ మీరు సనాతన ధర్మం అది ఇది అని అంటారు, కానీ నేను సామాజిక సేవలు చేస్తాను అని చెప్పేసి ఆయన అంటాం. ఎవరో ప్రకాష్ రాజ్. ఏం సామాజిక సేవలు చేశారో ఏంటో ప్రజలారా మీకే తెలియాలి. ఎందుకంటే ఇటీవల అనేక రకాలైన విపత్తులు తలెత్తాయి కదా, ప్రకృతి విపత్తులు, విజయవాడ మునిగిపోవడం కావచ్చు, అలాగే తెలంగాణ కావచ్చు. మరి అటువంటి చోట్ల పైసా ఒక్క రూపాయి అయినా సరే పలానా వాళ్ళకి ఖర్చు పెట్టారా? పోనీ తెలుగు రాష్ట్రాలు కాబట్టి మీకేం సంబంధం లేదనుకుందాం, కానీ తెలుగు సినిమాలో చేస్తున్నారుగా. మరి అటువంటప్పుడు తెలుగు ప్రజలు ఆదరించారుగా. మరి తెలుగు ప్రజల కోసం మరి మీరు ఏమైనా సరే ఏ రోజైనా ఒక 10 రూపాయలు ఖర్చు పెట్టారా? ఖర్చు పెట్టకపోగా pawan kalyan గారిని పట్టుకొని అది ఇది అని చెప్పేసి ఆయన. అట్లాగే ఇప్పుడు నేను చెప్పిన ఘటన ఎప్పుడు చోటు చేసుకుందో తెలుసా? 30th September 2024. ఈరోజు డేట్ ఎంతండి? అక్టోబర్ 7వ తేదీ. సెప్టెంబర్ 30వ తారీఖునంట ఈ ఘనకార్యం చేసింది. ఏది? 1000 మంది జూనియర్ ఆర్టిస్టులు వెయిట్ చేస్తూ ఉంటే క్యారవాన్ నుంచి సడన్గా వెళ్ళిపోవడం, ఇది ఒకటి. ఇంకా ఆయన చాలా చేశారు ట్వీట్స్, చెప్తాను నేను మీకు. ఇంకోటి తెలియజేస్తాను. అతనేంటి అంటే వెక్కం, మానం, సూడు, సొరణై ఎట్సెట్రా ఎట్సెట్రా ఇదుమి కెడియదు. అంటే సిగ్గు, శరం, మానం అని మనం తెలుగులో అనుకుంటాం చూసారా, ఇట్లాంటివి ఏవి మనకు పట్టవు అని చెప్పేసి what a low life man, ఇంత దిగజారిపోయావేంటి అని చెప్పేసి దాని యొక్క ఉద్దేశం. సో ఇక్కడ ప్రకాష్ రాజ్ నటన పరంగా మిమ్మల్ని ఎవరు ఏమి మాట్లాడరు, పేరు పెట్టేది లేదు, కానీ క్యారెక్టర్ పరంగా ఎట్లాంటిది అనేది చాలా అవసరం. పైగా ఒక సామాజిక స్పృహ ఉన్న pawan kalyan గారు లాంటి వారిని పట్టుకొని మీరు పోనీ రాజకీయ పరంగా మాట్లాడుకోవాలి అని అంటే pawan kalyan గారు 21కి 21 సీట్లు గెలిచారు. సరే, అది పొత్తా వాటెవర్, గెలుపా లేదా ఓటమి అని మాత్రమే చూస్తారు. మరి ఇదే ప్రకాష్ రాజ్ ఎన్నికల్లో పోటీ చేసావుగా, నువ్వు పోటీ చేసి సాధించింది ఏంటి? డిపాజిట్లు కూడా సంపాదించుకోలేదట. మరి అటువంటి మీరు pawan kalyan గారి గురించి మాట్లాడే నైతిక హక్కు ఎలా ఉంటుంది? ఉండదుగా. పోనీ మీరు ఈ రాష్ట్రానికి చెందినవారా?
అంటే బహుశా ఏమైనా సరే లోపాయికార ఒప్పందాలు ఏమైనా ఉన్నాయా pawan kalyan గారికి వ్యతిరేకంగా మాట్లాడాలి అని చెప్పేసి జస్ట్ ఆస్కింగ్ జస్ట్ ఆస్కింగ్ అని చెప్పేసి ట్వీట్ల మీద ట్వీట్లు పెట్టి చిరాకు తెప్పించడానికి కాకపోతే మీకు నిజంగా మీకు కూడా సమాజం పట్ల అంకితాభావం, సామాజిక సేవ ఇట్లాంటివి ఏవైనా ఉంటే ప్రజలకు సేవ చేయాలి. పోనీ ఏదైనా సరే సేవా కార్యక్రమాల్లో పాల్గొనండి, లేదా ఎవరైనా బాధితులు ఉంటే ఆ బాధితులను ఆదుకోండి. ఇవేమీ చేయకపోగా అక్కడ pawan kalyan గారు సాక్షాత్తు 6 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రంతో కలిపి ఆయనే కదా స్వచ్ఛందంగా ఇచ్చింది. దాంట్లో కనీసం 10వ వంతు ఆయన ఇచ్చారా మీరు? ఇవ్వలేదుగా. మరి అటువంటి మీకు మాట్లాడే హక్కు ఎలా ఉంటుంది? పైగా తెలుగు ప్రజలు ఆయన కావాలని గెలిపించుకున్నారు, డిప్యూటీ సీఎం కూడా అయ్యారు, దాంతోపాటు మంత్రిత్వ శాఖలు కూడా ఉన్నాయి. సో ఆయన ఆ విధంగా చేస్తుంటే ఆయన్ని ఉద్దేశించి మీరు ఈ విధంగా మాట్లాడటం ఏంటి అని చెప్పేసి అయితే చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇది ఎంతవరకు సమంజసం, ఇది ఎంతవరకు కరెక్టు అనేది కూడా ఆలోచించాలి. ఇదే ప్రకాష్ రాజ్ మరి మొన్న ఎన్నికల్లో మా ఎలక్షన్స్లో మంచు విష్ణుకి ఆపోజిట్గా నిలబడ్డాడు ఆయన. ఆయనకి సపోర్ట్ చేసింది, ఆయన నిలబెట్టింది ఎవరు? మెగా ఫ్యామిలీ కాదా? ఇదేనా తిన్నింటి వాసాలు లెక్క పెడతామో లేకపోతే కూర్చున్న కొమ్మను నరికేసుకోవడం అంటే ఇదేనేమో బహుశా. మరి అంత తెలివి గలవాడు అనుకుంటున్నారో మరి ఏంటో ఎవరికి అర్థం కావట్లా. సో మీకు ఏదైనా ఉంటే సూచనలు చేయండి. ఎట్లాగా ప్రభుత్వంలో ఏదైనా సరే లోపాలు జరిగినప్పుడు ఆ లోపాలు మీ దాకా వచ్చినప్పుడు అది వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి, అది సహేతుకంగా ఉంటుంది. కానీ పదే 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 ట్వీట్లు పెట్టి జస్ట్ ఆస్కింగ్ అంటే ఏం ఉపయోగం ఉంటుంది? పోనీ ప్రకాష్ రాజ్ వల్ల ఈ 10 మందికి ఉపయోగం కలిగింది అని అనుకోవడానికి ఏదైనా ఉందా? ఇప్పుడు ఆ ఫిలిం ప్రొడ్యూసర్ పెట్టిన ట్వీట్ వల్ల అసలు భాగోతం కూడా బయటపడింది కదా. మీరు ఏ విధంగా ఫిలిం ప్రొడ్యూసర్లకు కూడా లాస్ చేస్తున్నారు అనేది. సో ఇంకెవరికి న్యాయం చేస్తున్నారు? మీరు ఉన్న రంగానికి న్యాయం చేయాలా? పోనీ రాజకీయాల్లో ఉద్ధరిద్దాం అనుకుంటే ప్రజలు మిమ్మల్ని ఆదరించలా? మరి pawan kalyan గారిని ఆ రకంగా 2019లో ఆయన ఓర ఓటమి చెందినా కానీ మరి తర్వాత ఆయన రికవర్ అయ్యి వచ్చిన విధానాన్ని చూడాలిగా. ప్రజలు ఎంత ఆదరించకపోతే కనీసం ఒక్క స్థానంలో కూడా ఆయన్ని ఓటమి చెందనీయకుండా నెత్తిన పెట్టుకున్నారు. మరి ప్రకాష్ రాజ్ గారు వీటన్నిటికీ సమాధానం చెప్పగలుగుతారా? అదేమిటి అంటే నేను వచ్చి ప్రతిదానికి సమాధానం చెప్తాను అని నేను చెప్పేసి అంటున్నారు. ఏం సమాధానం చెప్తారు? వచ్చారుగా మొన్న, సమాధానం ఏం చెప్పలేదుగా, ఇప్పటికీ జస్ట్ ఆస్కింగ్ అని అంటున్నారు కదా. సో ఇక్కడ మీరు ఏదైనా చేయదలుచుకుంటే పోనీ ఆంధ్రప్రదేశ్ వాసిగా మిమ్మల్ని మాట్లాడమని కూడా అడగట్లా. సో మీకు భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, ఏ రాష్ట్రం గురించి అయినా దేని గురించి అయినా మాట్లాడవచ్చు. కానీ మీరు కొంత బాధ్యతగా ఉండి ఆ తర్వాత వారిని ఎదురువారిని ప్రశ్నిస్తే బాగుంటుంది అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇక్కడ ఎవరి మీద లేని ద్వేషము అసూయ pawan kalyan గారి మీద ఎందుకు వచ్చింది?
అంతెందుకండి, మీకు ఆపోజిట్గా ఉన్న మంచు విష్ణు ఆయన కూడా సపోర్ట్ చేసి మాట్లాడారు కదా సనాతన ధర్మం గురించి. pawan kalyan గారు ఏమైనా సరే తన స్వార్థం కోసం ఏమైనా చేస్తున్నారా? సనాతన ధర్మాన్ని కాపాడుకుందామని చెప్పేసి కదా. మనది ఏ దేశం? హిందూ దేశమేగా. మరి మెజారిటీ ప్రజలందరూ కూడా హిందువులే కదా. సో ఆ మనోభావాలు దెబ్బతినకూడదు, వాళ్ళు ఆవేదన చెందకూడదు అని చెప్పేసి ఆయన ఆ విధంగా ప్రయత్నాలు చేస్తుంటే దానిపైన కూడా విషం చిమ్మటం ఇవా అంటే మీ వెనకాల ఎవరుండి ఇట్లాంటివన్నీ చేపిస్తున్నారు ఏమని అనుకోవాలి? సో ఎవరైనా సరే ఒక సామాన్యుడైనా కానీ కొంత సమాజం పట్ల బాధ్యతగా వ్యవహరించాలి. అలా కాకుండా నాకు ఫేమ్ ఉంది, నాకు నేమ్ ఉంది అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే మాత్రం అది చాలామంది ఉపేక్షించరు, ఇంకొంతమంది మనోభావాలు కూడా దెబ్బతింటూ ఉంటాయి. కాబట్టి ఇప్పటికైనా కానీ మీరు పెద్దలు హుందాతనంగా వ్యవహరించండి. అంతేగాని ఇలా చిల్లర చిల్లరగా ప్రతిదానికి ట్వీట్లు చేస్తూ ఉంటే అబాసు పాలేది ఎవరో కాదు, మీరే. కాబట్టి ఇప్పటికైనా కానీ మరి జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి చాలామంది ట్వీట్స్ పెడతా ఉన్నారు. సరే, ఎవరు ఎన్ని పెట్టినా వాస్తవంగా ఎవరూ చేయలేని సాహసం, ఎవరూ చేయలేని తెగువ ఆ ఫిలిం ప్రొడ్యూసర్ వినోద్ కుమార్ గారు అయితే మాత్రం ఖచ్చితంగా ట్వీట్ల ద్వారా ప్రకాష్ రాజ్ని కడిగి పారేశారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మరి చూద్దాం, మరి వినోద్ కుమార్కి ఏమైనా సరే ఆయన రిప్లైగా ఏమైనా పెడతారా అంటే అది పెట్టలేరు మరి. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ కోటి రూపాయలు లాస్ చేసి ఉన్నారు కదా, ప్రత్యక్షంగా ఆయనే కదా బాధితుడు, వినోద్ కుమార్ గారే కదా ఓ ప్రొడ్యూసర్గా. సో మీ అందరికి మీరు ఇష్టం వచ్చినట్లు అలా వెళ్ళిపోయి అంటే ఒక డిసిప్లిన్ ఏ విధంగా ఉంటుందో చూడండి. ఇదే మెగాస్టార్ చిరంజీవి గారు మొదటి చిత్రం నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన మెగాస్టార్ అయినా కానీ సెట్లో ముందుండేది ఆయననంట. అది ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవరిని అడిగినా చెప్తారు. మరి అటువంటిది ప్రకాష్ రాజ్ వచ్చేంతకాలం అవుతుంది, మీరు చేస్తున్నది ఏంటి, మరి దానికి తగ్గట్టుగా ఇట్లాంటివన్నీ కూడా చేసుకుంటా పోతూ ఉంటే ఇక ముందు ముందు తీవ్రమైన ఇబ్బందులు అయితే మాత్రం ఎదుర్కొనబోతున్నారు అన్నట్లుగా చాలామంది అభిప్రాయపడుతున్నారు. సరే, ఆయన ఇబ్బందులు ఎదుర్కొంటే ఏంటి, ఎదుర్కోకపోతే ఏంటి, కానీ ప్రజలకు సంబంధించిన అంశాలు కొంచెం ఆచితూచి మాట్లాడితే అది ఒక మంచి పరిణామాన్ని చోటు చేసుకుంటుంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ప్రకాష్ రాజ్కి గోవ గుయ్యమనిపించిన వ్యక్తి ఎవరంటే అదే ఫిలిం ప్రొడ్యూసర్ వినోద్ కుమార్. ఆయన చేసిన ట్వీట్లపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.